శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఆ ప్రస్తావన పేరు యద్భావం తద్భవతి. మనసును భగవంతుని మీదే నిలిపి తగిన ఉపచారాలతో ముందుగానే సమకూర్చుకున్న పూజా ద్రవ్యాలతో అర్చించటమే పూజ. సంభవిద్భిః ద్రవ్యైః సంభవిదుపచార్యైః సంభవితా నియమేన అంటే లభించిన పూజా ద్రవ్యాలతో అనుకూలమైన ఉపచారాలతో ఏర్పరచుకున్న నియమాలతో నాకు ఉన్నంతలో నీ పూజకు సిద్ధమయ్యాను స్వామి అని మనసులో సంకల్పించుకుని అర్చనకు ఉపక్రమిస్తాం. భక్తిని శక్తిని బట్టి ఎంత పూజా సామాగ్రినైనా సమకూర్చుకోవచ్చు. పూజా విధానంలో కూడా పంచోపచారాలు అంటే ఐదు రకాల సేవలు: గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. షోడశోపచారాలు అంటే పదహారు రకాల సేవలు. ఆవాహనం, ఆసనం నుంచి నీరాజనం, పునఃపూజ దాకా. చతుషష్ట్యుపచారాలు అంటే అరవై నాలుగు రకాల సేవలు. విశేష అర్చనలు, వీటిలో నవరత్న ఖచ్చిత సింహాసనం, ఏనుగులు, గుర్రాలు, దుర్గం వంటివి సమర్పించటం ఇత్యాదులు ఎన్నో ఉంటాయి. ఇవే కాక జప, తప, దాన, తర్పణ, హోమాది అనేకానేక విధానాలు, అర్చనలు, క్రతువులు ఉంటాయి. అర్చించేవారి శక్తి సామర్థ్యాలు, వదాన్యతలను బట్టి పూజల హంగులు, ఆర్భాటాలు పెరుగుతుంటాయి. పేదవాని బీద పూజలు నిరాడంబరంగానే ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతకథలో చంద్రకేతు, ఉల్కాముఖ మహారాజుల పూజలకే కాదు, కట్టెలమ్మేవాని గొల్లపిల్లల పూజలకు కూడా స్వామి సంతుష్టుడై సమానమైన ఫలాలను ఇవ్వడం గమనించవచ్చు. సాధారణంగా ఏ పూజకైనా విత్తం కన్నా చిత్తం ముఖ్యం. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలయా విశ్వదాభిరామ వినురవేమ అన్న వేమన్న ఆదర్శం అందరికీ అనుసరణీయం కావాలి. భావనామాత్ర సంతుష్టుడు భగవంతుడు. ఆయన అర్చనలో భావనమే ప్రధానం. యద్భావం తద్భవతి అంటే మనస్ఫూర్తిగా తలచిందే జరుగుతుంది. భగవంతుని మీద పరిపూర్ణమైన విశ్వాసంతో మనఃపూర్వకంగా అర్చించేవారు కేవలం అక్షింతలు వేసి నవరత్నాభరణాన్ని సమర్పయామి అని భావించినా సరిపోతుంది. కొండంత దేవుడికి కొండంత పత్రిని సమర్పించగలమా? నిర్మల భక్తితో ఏకబిల్వం శివార్పణం అని సమర్పించినా చాలు. మన మనోనిగ్రహం కోసమే విగ్రహారాధన, సగుణోపాసనలోని ఆంతర్యమిదే. మనసు ఏకాగ్రత కుదిరి నిశ్చలతత్వం ఏర్పడిన భక్తయోగులు, తపసిద్ధులు నిర్గుణోపాసనతోనే భగవంతుని అర్చించి తరిస్తారు. శ్రీమద్భాగవతంలో ప్రహ్లాదునిలాగా.
పానీయంబులు ద్రావుచున్ గూర్చుచున్ భాషించుచున్ హాసలీలానిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాదపద్మయుగళి చింతామృత స్వాదసంధానుడై మరచెన్ సురారిసుతు దేతద్విశ్వమున్. భూచర, అన్ని వేళలా అన్ని అవస్థల్లో అంతటా పరమాత్మను దర్శించి ఆ లీలానుభూతిలోనే మునిగి తేలుతారు. భక్త రామదాసాది కర్మయోగులకు అంతా రామయం రామమయం, జగమంతా రామమయమే కదా. ఆత్మాత్వం గిరిజామతిః పరిచరాః ప్రాణాః శరీరం గృహం పూజాతే విషయోపభోగరచన నిద్రా సమాధిస్థితిః సంచారః పదయో ప్రదక్షిణావిధిః స్తోత్రాణి సర్వాగిరో యజ్జత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం. ఓ పరమేశ్వర, నా ఆత్మవు నీవు, నా బుద్ధి పార్వతి, నా పంచప్రాణాలే నీ పరిచారకులు. నాకు ఏ ఏ విషయాల మీద ఆసక్తి ఉందో అవన్నీ నీకు పలు విధాలైన ఉపచారాలు. నేను నిద్రిస్తున్నాను అంటే అది సమాధి స్థితిలో ఉన్నానన్నమాట. నా పాదాలు భూమిపై సంచరించినదంతా నీకు చేసే ప్రదక్షిణయే. నేను మాట్లాడే మాటలన్నీ నిన్ను స్తుతిస్తున్న స్తోత్రాలే. నేను చేసే కర్మలన్నీ నీకు చేసే ఆరాధనలే. ఇలా బాహ్యాభ్యంతరాలలో నా తన మనఃపూర్వకంగా జరిపేవన్నీ ఈశ్వరార్చనలే అంటారు ఆదిశంకర భగవత్పాదుల వారు శివ మానసిక పూజా స్తోత్రంలో. ఇలాంటి నిర్వ్యాజ భక్తి స్థితిని కలిగిన వారి జన్మమే ధన్యం. కృష్ణం వందే జగద్గురు.